స్థానికులు ఉన్నటువంటి ఎవరికి కానీ కొందరికి వచ్చి డబ్బులు దౌర్జన్యంగా ఇస్తామని చెప్పి ఇవ్వకుండా ఆక్యుపై చేసుకున్నారన్న. దీనివల్ల ఇది కోర్టులో పెండింగ్ ఉందిన. కానీ చాలా వరకు లేఅవుట్లు అమ్మేశారన్న. తుడాకు సంబంధించి సార్ వచ్చింది కొత్తన, త్రీ మంత్స్ అయింది సార్కి తెలియదు. దానికి ముందు చేస్తే దీనిపైన విజిలెన్స్ ఎంక్వైరీ చేస్తేనే తుడా బాగుంటుంది టోటల్. ఎందుకంటే ఒక పార్క్ పేరుతో ఇరవై రెండు కోట్లు ఫిక్స్డ్ డిపాజిట్ వేశారు. పార్క్ మెయింటెనెన్స్ అనేది వచ్చి ఆల్రెడీ టెండర్ పిలిచారు. టెండర్ పిలిచిన వాళ్ళు త్రీ ఇయర్స్ మెయింటెనెన్స్ ఉంది లా ప్ర- దీని ప్రకారం. కానీ దీన్ని కూడా మెయింటెనెన్స్ కింద డిపాజిట్లు వేసుకుని సెవెన్ క్రోర్స్ ఒక బ్యాంకు, ఒక బ్యాంక్ పైన ఫైవ్ క్రోర్స్, ఒక బ్యాంక్లో ఇంకొక సెవెన్ క్రోర్స్ వేసుకుని ఆల్మోస్ట్ ట్వంటీ టూ క్రోర్స్ వేసుకుని ఆ డిపాజిట్ డబ్బు వచ్చి ఎవ్రీ మంత్ త్రీ మంత్స్కి ఒకసారి ఇంట్రెస్ట్ కూడా పార్క్ మెయింటెనెన్స్ కింద విత్డ్రాల్ చేస్తున్నారు. చెరువులోనే తుడాకు సంబంధించినటువంటి జిమ్ములు కట్టారు ట్యాంక్లో. తుడాకు సంబంధించినటువంటి అక్కడే ఒక ఫంక్షన్ హాల్స్ కట్టారు. ఇవన్నీ కూడా ఒక దీంట్లో ట్యాంక్ బండ్లో హైకోర్టులో ఉన్న, హైకోర్టు కాదు, సుప్రీం కోర్టులో ఉన్న దాంట్లో కట్టారు. ఇవన్నీ టోటల్ తుడాకు సంబంధించినటువంటి రెండు వందల ముప్పై నాలుగు కోట్లు ఫండ్స్ ఎంపీడీఓలకు బదలాయించిన తర్వాత దాని ద్వారా మొత్తం డిస్- ఇది జరిగింది. టోటల్ నాలుగు వందల ముప్పై ఐదు కోట్లు ఇది. ఈ సూర్పకసం లేఅవుట్కు సంబంధించింది కూడా మీరు ఒకసారి దాన్ని చెక్ చేస్తే ఆ లేఅవుట్ రోడ్లు కానీ, ఆ లేఅవుట్ అడ్జాయింట్ ఉండే ల్యాండ్స్ కానీ, దాంట్లో టెండర్లు పిలిచింది ఏమి, దాంట్లో ఎన్ని లేఅవుట్లు అమ్మారు దాన్ని చూడొచ్చున. దీంతో పాటు తుడా టవర్స్లో ఉన్నటువంటి తవ్వినటువంటి మన్ను కూడా ఎత్తుకుని వచ్చి తిరుచానూరు ట్యాంకులు వేసిన దానివల్ల ఈరోజు చుట్టుపక్కల ఉన్నటువంటి వర్షా విశ్వనాథ విశ్వనాథ నగర్ మునిగిపోతోంది. దాని డౌన్లో ఉన్నటువంటి ఒక కాలనీ సిపిఎం వాళ్ళు వేసిన కాలనీ మునిగిపోతుందన్న. ఆ చెరువుకి సంబంధించి మన్ను వల్ల ఈరోజు చాలా ప్రాబ్లం ఉన్నా. ఈ తుడాకు సంబంధించి ఇప్పుడు సార్ వాళ్ళు చెప్పారు చూడండి, ఏడు పార్కులు అన్నారు చూడండి, ఏడు పార్కులు మంచి పార్కులే. కానీ దీంట్లో ఏమైందంటే గత పాలకులు ఒక పదవికి ఐదు మందిని అపాయింట్మెంట్ చేశారు. ఒక దానికి కావాలంటే మైనస్ డిఈలు, ఎస్సీలు, వాళ్ళ పర్సనల్కి సంబంధించి చేసే స్టాఫ్, రియల్ ఎస్టేట్ స్టాఫ్ కూడా తుడా తరఫున మీరు జీతాలు ఇచ్చి పెట్టుకున్నారు. దానివల్ల ఎక్స్పెండిచర్ వీళ్ళంతా సారులు చేతులు ఏం లేదు, భయపెట్టి చెప్పట్లే, కానీ జరిగింది ఇది.